అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు Mana Manyam 2021@gmail.com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మనీ న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. అరకు ఉమ్మడి ఎంపీ అభ్యర్థిని కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారంలో మహిళా బౌన్సర్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఎంపీ అభ్యర్థికి మహిళా సెక్యూరిటీగా జనం తాకిడితో గీతకు రక్షణ కల్పించారు. కాగా అరకు బీజేపీ ఎంపీ అభ్యర్థినిగా కొత్తపల్లి గీతకు అంతటా విశేష ఆదరణ లభిస్తోంది. ఆమె ఏం చేసినా విశేషమే అన్నట్టు గిరిజనం ఆసక్తిగా ఫాలో అవుతున్నారు. గీత ప్రచారానికి భారీగా ఆదరణ లభిస్తుండటంతో మహిళా బౌన్సర్లను ఏర్పాటు చేసుకున్నారు. గిరిజన గ్రామాల్లో సెలబ్రిటీల మాదిరిగా మహిళా బౌన్సర్లతో రక్షణ కల్పిస్తుండటంతో ఇది కూడా ఒకంత ఆసక్తిగా ప్రజలకు కనిపిస్తోంది. సాధారణంగా ఎవరైనా కండలు తిరిగిన పురుషులనే బౌన్సర్లుగా ఏర్పాటు చేసుకుంటారు.
కార్లో వెనకాల డోర్ తీస్తే అది పడిపోతుంది మ్యాట్. అది ఫిలిం ఉంటుంది కదా, అదే బ్లాక్ కలర్ ఉంటుంది.
అయితే కొత్తపల్లి గీత నూతన పందాలో మహిళాభివృద్ధికి, మహిళా సంక్షేమం కోసం ఆలోచిస్తూనే మహిళలకు ఒకంత ఉపాధి కల్పించేలా లేడీ బౌన్సర్లను మేము ఇందులోనూ పురుషులకు తక్కువ కాదనే రీతిలో పెట్టుకోవడంపై సర్వత్రా హర్షిస్తున్నారు. బ్లాక్ షర్టు, ప్యాంటు ధరించి మహిళలు పురుషుల బౌన్సర్లకు తీసిపోని విధంగా తమ డ్యూటీ నిర్వహిస్తున్నారు. తమ ప్రాంతాల్లో గతంలో ఎప్పుడూ కనిపించలేని ఈ లేడీ బౌన్సర్లను గిరిజనులు వింతగా చూస్తున్నారు. వారి వివరాలు తెలుసుకునేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. మారుమూల గిరిజన ప్రాంతాల్లో కూడా కొత్తపల్లి గీత ప్రచారంలో పాల్గొనడంతో గీతకు రక్షణగా బౌన్సర్లను ఏర్పాటు చేసుకున్నారు. ఈ ప్రచారంలో ఇది ఓ విశేషంగా మారింది. రాబోయే కాలంలో ఇదో ట్రెండ్గా కూడా మారవచ్చు.
లేడీ కానిస్టేబుల్ అమ్మా, నరేంద్ర మోదీ గారిని ఆశీర్వదించండి. మిగతా మంచి జరుగుతుంది. అన్నీ ఆయనే చేస్తున్నారు. బియ్యం దగ్గర నుంచి మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మహిళలకి మంచి సాధికారత వస్తుంది. ఎందుకంటే 20 లక్షలు చేశారు. ప్రతి ఒక్కటి మంచి జరుగుతుందమ్మా. ఎంపీగా ఆశీర్వదించండి, ఎమ్మెల్యేగా సైకిల్కి చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించండి. Thank you అమ్మా. సత్యానాయుడు గారికి నాకు thank you అమ్మా. మోడీ గారు అంటే మీకు ఇష్టమమ్మా? అమ్మా ఇష్టమేనా? మోదీ గారు చాలా మంచి చేస్తున్నారమ్మా దేశానికి. ఆయన ప్రధానమంత్రి అవ్వాలి. నన్ను కమలం గుర్తుపై ఒకటేయండి అమ్మా. కమలం గుర్తు తెలుసు కదా మీకు అందరికీ. కలవపు గుర్తు తెలుసు, కలవపు గుర్తు వేయండి అమ్మా. మంచిది, thank you అమ్మా. భారత్ ద్వారా 70 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి మోదీ గారు 5 లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారు ఆయుష్మాన్ భారత్ లో. అసలు ఎవరు ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా ఇవ్వవు. ఎందుకంటే వయసు పైబడ్డ వాళ్ళకి ఇంట్లో కూడా భారం ఉండకూడదని అందరికీ 5 లక్షలు ఓన్లీ ఆయుష్మాన్ భారత్ లో. ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ లేదు, అంతా ఆరోగ్యశ్రీ. ఏం ఆరోగ్యశ్రీ ఎవరికి తెలియదు. చెప్పండి అమ్మా దయచేసి. Thank you.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.